నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. మీరు చేపట్టేటటువంటి పనుల్లో శ్రద్ధతో, భక్తితో, గౌరవంతో వ్యవహరిస్తూ ఉండాలి. అనుకున్నటువంటి దానికంటే ఎక్కువ విజయాలు సొంతమవుతూ ఉంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు చేపట్టినటువంటి పనుల్లో శ్రమ పెరుగుతుంది, విజయాలు కూడా లభిస్తుంటాయి. అనవసరమైనటువంటి పనులు చేపట్టి కొన్ని రకాల ఇబ్బందులు కూడా కొని తెచ్చుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల వలన ఒత్తిడి ఏర్పడుతుంది, అలసిపోతుంటారు, అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించండి. మిథున రాశి వార్లకు వ్యాపార రంగంలో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ప్రగతి అనేది పెరుగుతుంది. నూతనమైనటువంటి పనులు ప్రారంభించేందుకు కొన్ని రకాల జాగ్రత్తలు, మంచి సమయాలు అవసరమవుతూ ఉంటాయి. కీలకమైనటువంటి సందర్భాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. కర్కాటక రాశి వారు తాము చేసినటువంటి పనుల వలన వివిధ రూపాల్లో గౌరవాలను పొందుతూ ఉంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ మీ కులదేవతకు ఈరోజు దీపారాధన సమర్పణ చేసి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వారు అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో తొందరపడకూడదు. వేరు వేరు రూపాలలో అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. పిల్లల చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో గౌరవాలను తగ్గిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరమైనటువంటి అభిప్రాయాలు చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ సాయంకాలం దీపారాధన సమర్పణ చేసి అమ్మవారికి చక్కెర పొంగలిని నివేదన చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఏ పని చేపట్టినప్పటికీ కూడా అంకిత భావంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఇతరులను నిర్లక్ష్యం చేస్తూ చులకన చేస్తూ మాట్లాడకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యములు ఇబ్బందులను తెస్తుంటాయి. ప్రయాణాల వలన ఒత్తిడి పెరుగుతుంది, అలసిపోతుంటారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేది అవసరమవుతుంది. కీలక వ్యవహారిక విషయాల్లో బాధ్యతగా వ్యవహరిస్తుండాలి. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. కుటుంబ అవసరాల కోసం కొన్ని అప్పులు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివార్చన చేయటం మంచిది. మకర రాశి వారు తాము చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కీలకమైనటువంటి రంగాల్లో ఉన్న ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపార రంగంలో ఆశించిన ప్రయోజనాలు పొందేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉండాలి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తమకు నచ్చినటువంటి స్థానానికి చేరుకునేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉండాలి. మనోధైర్యం తగ్గకుండా ఉండండి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ ఆప్యాయతలు పొందుతుంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో చిన్న చిన్న విభేదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. గొప్పలకు పోయి అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.